IT శాఖకు ఈమెయిల్స్, సోషల్ మీడియా ఖాతాలకు కూడా యాక్సెస్ చేసే అధికారం లభించనుంది. కొత్త ఆదాయపు పన్ను బిల్లులో ఇందుకు సంబంధించిన వివరాలున్నాయి. ఒక వ్యక్తి పన్ను ఎగవేతకు పాల్పడుతున్నాడనే అనుమానం ఉంటే డిజిటల్ ఇన్వెస్టిగేషన్ చేయవచ్చు. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం, ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులు, వ్యాపారులు సహా అధిక ఆదాయం సంపాదించే ప్రతి ఒక్కరూ ఐటీఆర్ ఫైలింగ్ చేయాల్సి ఉంటుంది. అయితే కొంతమంది తమ ఆదాయాన్ని తక్కువగా చూపించి పన్ను ఎగ్గొట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారి ఆదాయ వివరాలను తెలుసుకోవడానికి IT శాఖకు 57 రకాల సోర్సెస్ ఉన్నాయి. వీటన్నిటిని Central Board of Direct Taxes వార్షిక సమాచార వేదికలో పొందుపరుస్తూ ఉంది. పన్ను చెల్లింపుదారులు ఒక ఆర్థిక సంవత్సరంలో చేసిన ఆర్థిక లావాదేవీల వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఐటీఆర్ దాఖలాలు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేయాలనే లక్ష్యంతోనే ఈ ఆదాయపు పన్ను శాఖ ఈ ఏఐఎస్ ను తీసుకొచ్చింది. Tax payers e filing website www.incometax.government.in ద్వారా ఏఐఎస్ ను చాలా సులభంగా యాక్సెస్ చేసుకోవచ్చు. పన్ను ఎగ్గొట్టే వారిని గుర్తించేందుకు IT శాఖకు మరిన్ని చట్టబద్ధమైన అధికారాలు కూడా లభించనున్నాయి. 2026 ఆర్థిక సంవత్సరం నుండి వ్యక్తిగత ఈమెయిల్స్, సోషల్ మీడియా ఖాతాలు, ఆన్లైన్ బ్యాంక్ ఖాతాలు, ట్రేడింగ్ అకౌంట్లు, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ ఖాతాలతో పాటు దేనినైనా యాక్సెస్ చేసే అధికారం ఆదాయపు పన్ను శాఖ అధికారులకు ఉంటుంది. ఓ వ్యక్తి పన్ను ఎగ్గొడుతున్నారనే అనుమానం ఉంటే చాలు, వీటన్నిటిని శోధించి పరిశీలించవచ్చు. ఒక వ్యక్తి అక్రమంగా ఆదాయం, నగదు, బంగారం, ఆభరణాలు, ఆస్తులు, విలువైన వస్తువులను కలిగి ఉన్నట్లు ఆదాయపు పన్ను శాఖ దృష్టికి వస్తే ఎలాంటి చర్యనైనా తీసుకునే అధికారాన్ని ఆదాయపు పన్ను చట్టం 1961 కల్పిస్తుంది. సెక్షన్ 132 ద్వారా IT అధికారులు ఒక వ్యక్తి పన్ను ఎగవేతకు పాల్పడుతున్నట్లు కొంచెం సమాచారం ఉంటే అతనికి చెందిన అన్ని ప్రదేశాల్లో సోదాలు నిర్వహించవచ్చు. ఆస్తులను కూడా సీజ్ చేయవచ్చు. అకౌంట్ బుక్స్ ను కూడా స్వాధీనం చేసుకోవచ్చు. బ్యాంక్ లాకర్లతో పాటు మరేతర లాకర్ ను అయినా తెరవవచ్చు. తాళం చెవి లేకపోతే డోర్ ను కూడా పగలగొట్టవచ్చు. అయితే కేంద్రం కొత్తగా ప్రవేశపెట్టిన ఇన్కమ్ ట్యాక్స్ బిల్లులో IT అధికారుల పరిధిని కంప్యూటర్ సిస్టమ్స్ లేదా వర్చువల్ డిజిటల్ స్పేస్ కు కూడా విస్తరించింది. కొత్త ఆదాయపు పన్ను బిల్లు క్లాస్ 247 ద్వారా ఈ అధికారం కల్పించింది. అంటే లాకర్లు, బ్యాంక్ ఖాతాలు, ఖాతా బుక్లతో పాటు కంప్యూటర్ సిస్టంలోని ఈమెయిల్స్, సోషల్ మీడియా ఖాతాలను కూడా తనిఖీ చేయవచ్చు. కావాలనే పన్ను ఎగ్గొడుతున్నారనే సమాచారం ఉంటే ఇలా చేయవచ్చు.
వర్చువల్ డిజిటల్ స్పేస్ అంటే ఏమిటో కూడా కొత్త ఆదాయపు పన్ను బిల్లు వివరించింది. వ్యక్తిగత సోషల్ మీడియా ఖాతాలు, బ్యాంక్ ఖాతాలు, ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్ అకౌంట్లు, ఈమెయిల్స్ దీని పరిధిలోకి వస్తాయి. ఒక వ్యక్తి ఆదాయానికి సంబంధించి డిజిటల్ లేదా ఆన్లైన్లో లభించే అన్ని వివరాలను కూడా యాక్సెస్ చేయవచ్చు. అయితే ఈ అధికారులు joint director, joint commissioner, assistant director, assistant commissioner, income tax ఆఫీసర్లకు ఉంటాయని క్లాస్ 247 పేర్కొంటుంది. ప్రస్తుతం ఈ చట్టం ఏం చెబుతుందంటే, ప్రస్తుతం అమల్లో ఉన్న 1961 ఆదాయపు పన్ను చట్టం కూడా ఇదే చెబుతూ ఉంది. ఇప్పటి వరకు ఆదాయపు పన్ను శాఖ అధికారులకు పరిమితి స్థాయిలోనే అధికారాలు ఉండేవి. ఒకవేళ ఎవరైనా పన్ను ఎగవేతకు పాల్పడినట్లు అనుమానం వస్తే వెంటనే వారికి సంబంధించిన అన్నిటిపై సోదాలు నిర్వహిస్తారు. నగదు లావాదేవీలు, డాక్యుమెంట్స్, ఆస్తి పత్రాలను దాచిపెట్టినట్లు సమాచారం తెలిస్తే వెంటనే వారి లాకర్లు, డోర్లు పగలగొట్టే అధికారం ఉంటుంది. అకౌంట్ బుక్స్, ఇతర డాక్యుమెంట్లు, డబ్బు, బంగారం, ఆభరణాలు లేదా ఇతర విలువైన వస్తువులు లేదా వస్తువులు దాచినట్లు అనుమానం వస్తే ఏదైనా భవనం, స్థలం, వాహనం లేదా విమానంలోకి అధికారులు ప్రవేశించి సోదాలు చేసే అధికారం ఉంటుందని చట్టం చెబుతూ ఉంది. అయితే సరైన అనుమతి, న్యాయ పర్యవేక్షణ లేకుండా ఇలా అన్ని యాక్సెస్ చేసే అధికారాలు IT శాఖకు ఇస్తే డేటా గౌప్యతకు భంగం వాటిల్లుతుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. కొత్త ఆదాయపు పన్ను బిల్లు ఆర్థిక పరిశీలన, వ్యక్తిగత గౌప్యత హక్కుల మధ్య వైరుధ్యాన్ని సృష్టిస్తుందని కూడా పేర్కొంటూ ఉన్నారు. ఇది చట్టపరమైన సవాళ్లకు దారి తీయవచ్చని కూడా చెబుతూ ఉన్నారు. అయితే కొత్త IT బిల్ను ఫిబ్రవరి 7న కేంద్ర కేబినెట్ ఆమోదించింది. పార్లమెంట్ ఆమోదించాల్సింది. పార్లమెంట్ ఆమోదించి రాష్ట్రపతి సంతకం చేస్తే ఆ బిల్లు చట్టంగా మారి వచ్చే ఏడాది ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వస్తుంది.